మరి గత మేము 10 నెలల నుంచి సర్పంచ్గా వెళ్ళటం జరిగింది. మరి 10 నెలల కాలంలో మా పంచాయతీలో అనేక ఇబ్బందులు పడి మరి ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి జనాలకి మంచి చేద్దామనే ఆలోచనతో మరి మేము వెళ్ళటం జరిగింది. అలాంటి క్రమంలో మాకు 15 finance amount government APR art 94 260 ప్రకారం మరి మా పంచాయతీ తీర్మానం లేకుండా, పాలక వర్గం తీర్మానం లేకుండా, మాకు తెలియకుండా గవర్నమెంట్ మాకు 15 ఫైనాన్స్ అమౌంట్ని అర్ధరాత్రి ఎవరు చెప్పపెట్టకుండా లాగేసుకోవడం జరిగింది. మా దానివల్ల మేము ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాం. పంచాయతీల్లో ఏ చిన్న కార్యక్రమం చేయాలన్నా కూడా మరి ఖర్చుతో కూడుకున్న పని, పారిశుద్ధ్య కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే మరి జీతభత్యాలు కావచ్చు, అభివృద్ధి మాట దేవుడు ఎరుగు, చిన్న చిన్న కార్యక్రమాలు చేయడానికి కూడా కొన్ని లక్షలు అవసరం వస్తామండి పంచాయతీలో. అలాంటి క్రమంలో ఒక్క రూపాయి కూడా లేకుండా జీరో బ్యాలెన్స్ అయిపోయింది ప్రతి పంచాయతీలో. మరి దీని మీద మేము సర్పంచ్లు ఈరోజు ఆత్మీయ సమావేశం జరిపి మరి సంబంధిత కలెక్టర్ గారిని, డిపిఓ గారిని, మరి పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని కూడా కలిసి వినతి పత్రం అందించాలనే ఆలోచనతో మేము ఇక్కడ సమావేశం జరిగింది. మరి ఈ సమావేశానికి మరి ఎవరికి పార్టీతో కానీ ఇంకోటి కానీ సంబంధం లేకుండా మా సర్పంచ్ అందరం సమావేశం అయ్యాం. మాకు రావాల్సిన విధులు, నిధుల గురించి, మరి మాకు కావాల్సిన హక్కుల గురించి పోరాట వేదికగా దీన్ని ఒక ప్లాట్ఫారంగా మేము చేసుకోవడం జరిగింది. దీని మీద మేము ఈ సమావేశం అవ్వగానే మేము కలిసి ఆ కలెక్టర్ గారిని కానీ డిపో గారిని కలిసి ఆ వినతి పత్రం ఇవ్వటానికి మేము ప్రిపేర్ అయ్యాం. మరి ఆ విధంగానే ముందుకెళ్తా ఉన్నాం. మరి ఈ సమావేశానికి విశేష జగనన్న స్వచ్ఛ సంకల్ప కార్యక్రమానికి ప్రతి నెల అగే ఖర్చును మరి ప్రత్యేక నిధులు కేటాయించి గ్రామ పంచాయతీలకి జమ చేయాలనేది అది ఒక డిమాండ్ పెట్టుకున్నాం. అలాగే గ్రామ సచివాలయం పంచాయతీ సిబ్బంది అందరిపై గ్రామ పంచాయతీకి అధికారాలు, సర్వాధికారాలు కల్పించాలి. మరి వివిధ శాఖ నియంత్రణలు తొలగించి పూర్తిగా గ్రామ పంచాయతీలకే మొత్తం అధికారాలు కల్పిస్తారనేది అది ఒక డిమాండ్ పెట్టుకున్నామండి. మరి APPR act 94 section ప్రకారం 260 మరియు జీవో నెంబరు 30 రూల్ ప్రకారం సర్పంచ్కి చెక్ పవర్ ఉంది. కానీ మరి దాని ప్రకారం మాకు తెలియకుండా ప్రభుత్వం ఆ నిధుల్ని వెనక్కి లాగేసుకుంది. అది కూడా మా నిధుల్ని మాకు పంచాయతీ అకౌంట్లకి మళ్ళీ జమ చేయాలనే ఆలోచనతోనే అది ఒక డిమాండ్ మేము పెట్టుకున్నామండి. తర్వాత ఆర్సీ మరి మాకు కావాల్సిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా సర్ఛార్జీలు మా పంచాయతీలకు ఇంతవరకు జమ లేదు. ఈ 10 నెలల కాలంలో మాకు కావాల్సిన ఆ సర్ఛార్జీలు కూడా మా పంచాయతీలకి జమ చేయాలని కూడా అదొక డిమాండ్ మేము పెట్టుకోవడం జరిగిందండి.
నిధుల్ని గవర్నమెంట్ అడ్జస్ట్మెంట్ల కోసం తీసుకున్న మా యందు దయించి మళ్ళీ ఆ నిధుల్ని గవర్నమెంట్ రీబ్యాక్ చేస్తే మేము ప్రజలకి సర్వీస్ చేయటానికి మాకు ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, గవర్నమెంట్ని మేము డిమాండ్గా కాదు రిక్వెస్ట్గా మేము దాన్ని మా డిమాండ్ చెప్తున్నాం. రిక్వెస్ట్, మా డబ్బులు మాకు వెనక్కి ఇప్పిస్తే మేము పని చేసుకుంటాం. 5 లక్షల నుంచి 25 లక్షలు కూడా కట్ చేశారు. 14 ఆర్థిక నిధులు కూడా పంచాయతీలను బట్టి 50 లక్షల నుంచి 30 లక్షల నుంచి 20 లక్షల నుంచి మినిమం 5 లక్షల నుంచి పైన కట్ అయినాయి. ఈ గవర్నమెంట్లోనే గత గవర్నమెంట్లో కూడా ఒక టైంలో తీసుకున్నారు, 2 నెలల్లో ఇంట్రెస్ట్తో సహా మళ్ళీ పే చేశారు. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ కోసం తీసుకున్న మళ్ళీ మాకు ఇప్పించి గ్రామ పంచాయతీలకి అభివృద్ధికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. గ్రామ పంచాయతీలు అభివృద్ధి చేస్తే గవర్నమెంట్ చాలా బాగుంటుంది. మళ్ళీ రాబోయే 15 ఆర్థిక నిధులు మళ్ళీ వస్తాయి, వాటి జోలికి కూడా వెళ్ళొద్దు, ఉండాటిని రీబ్యాక్ చేయమని కోరుతున్నాం.
15 ఫైనాన్స్లో 69,00,330 రూపాయలు మా దాంట్లో ఒక మేజర్ పంచాయతీ రాజధాని హెడ్ క్వార్టర్ దాంట్లో ఉన్నటువంటి అమౌంట్ని అర్ధరాత్రిగా రీబ్యాక్ చేసుకున్నారు. దాని తాలూకు 330 రూపాయలు ఉండి జగనన్న సంకల్పం కార్యక్రమాన్ని చూస్తే మరి రేపు జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు. దయచేసి ఒక ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఆయన ఒక తండ్రి, మేము ఆయన బిడ్డలం. ఎందుకంటే బిడ్డ నష్టపోతే తండ్రి ఎప్పుడు కూడా చూడడు. ఆయన రీబ్యాక్ చేసి ఇంకా గ్రామాలను అభివృద్ధి చేయడానికి సర్పంచులు కావాల్సినటువంటి నిధులను, వాళ్ళకు కావాల్సినటువంటి పవర్స్ను ఇటు వాలంటరీ వ్యవస్థలో కానీ ఇటు ఈఆర్ఓ వ్యవస్థలో కానీ అంతా కన్ఫ్యూజన్గా నడుస్తున్నటువంటి వ్యవస్థ ఇది. సర్పంచులకి పూర్తి హక్కును కల్పించి ఈ పరిపాలన యంత్రాంగాన్ని ముందుగా మీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తిగా అభివృద్ధి చేసే విధంగా సహకరించాలని ఈ సభాముఖంగా రాజధాని సర్పంచ్గా వేడుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు గుంటూరు జిల్లా సర్పంచుల ఆత్మీయ సమావేశానికి చేసినటువంటి సర్పంచుల సోదరి సోదరులకు మరియు పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా మా పంచాయతీ సర్పంచ్ సంఘం తరఫున అభినందనలు. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పంచాయతీలో ఉన్న నిధులను పంచాయతీ సర్పంచ్ పంచాయతీ బాడీ తీర్మానం లేకుండా తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి పంచాయతీలో నిధుల్ని ఆ విధంగా తీసుకోవటం దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారిది. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దేశంలో ఎన్నడూ లేని విధంగా గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేయడం అందరం మేము చాలా హర్షించదగిన విషయం. మరి అలాంటి సచివాలయాలకి ఈరోజు రూపాయి కూడా పంచాయతీల రూపాయి నిధులు లేకపోతే గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా డెవలప్ చేయాలి? గత 10 రోజులుగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా పడ్డ భారీ వర్షాలకు మరి పంచాయతీలో శానిటైజ్ చేద్దామంటే రూపాయి బిల్ల కూడా లేకుండా ఉండటం జరిగింది. మరి ఇంత కష్టపడి సర్పంచులు గెలిచి గ్రామాల్లో ఏ విధమైన పని చేయలేక అల్లాడిపోతున్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి గ్రామాల్లో ఈ మధ్య డొంగి జ్వరం ఎక్కువగా ఇదవుతుంది. డొంగి జ్వరం తగ్గించాలంటే పొగ అనేది వేసి మరి నివారణ చేయాలి. మేము కొన్ని పంచాయతీలు అడిగితే ఏమున్నాయి సార్, మా దగ్గర రూపాయి కూడా లేదు, మొత్తం జీరో బ్యాలెన్స్ అయింది, మేము ఏ విధంగా చేయమన్నా అని చెప్పేసి సెక్రటరీ గారు చెప్పడం జరుగుతుంది. మరి దయించి మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పంచాయతీరాజ్ మినిస్టర్ గారు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి విన్నపం, అట్లానే ముఖ్యమంత్రి కూడా విన్నపం, ఏవైతే 14-15 నిధుల్ని మీరు రీబ్యాక్ చేశారో ఆ అమౌంట్ని తిరిగి పంచాయతీలో జమ చేసి మరి పంచాయతీ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు మరి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి ప్రతి ఒక్క పంచాయతీకి కేంద్రం నుంచి ఆర్థిక నిధులు రెండు విధాలుగా రెండు దఫాలుగా వస్తాయి. గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామ జనాభా లెక్క ప్రకారం పాపులేషన్ మీద పర్ హెడ్కి వచ్చేసి 700 రూపాయలు జమ చేయడం జరుగుద్ది. అది రెండు విడతలుగా పడుతుంది ప్రతి పంచాయతీకి ప్రతి సంవత్సరం. మరి రేపు 15 ఆర్థిక సంఘ నిధులు కూడా రేపు పట్టణం నెక్స్ట్ పడటానికి కూడా అవకాశం ఉంది. మరి ఇలాంటి తరుణంలో మరి ఈ విధంగా జీరో బ్యాలెన్స్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. రోడ్డులు ఎంత దారుణంగా ఉందో చూస్తున్నాం. రోడ్డులకి కనీసం ఒక బొచ్చి మట్టి వేయడానికి కూడా ఈరోజు పంచాయతీకి అధికారం లేకుండా పోయినాయి. మరి అలాంటి వ్యవస్థలో మనం ఈరోజు ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి గౌరవ ముఖ్యమంత్రి వారి గారు మరి మా పంచాయతీ సర్పంచుల్ని గౌరవించి వారికి రావాల్సిన నిధుల్ని వాళ్ళ పంచాయతీలో జమ చేసి గ్రామాల అభివృద్ధికి మీ ఎంతో సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకు.
ఎంతో అభివృద్ధి పొందాలని ఎంతో ఉత్సాహంగా ఉండాం. ఒక రేత్రికి రేత్రే మరి మన నిధులు తీసుకున్నారంటే మనం ఎంతో చింతపోతున్నాం. మనం చేయాల్సిన పనులుండి బీదలు సాదల్ని అందరిని కూడా తల్లిదండ్రులు లేని వాళ్ళకి మరి ఏమన్నా పింఛనీళ్ళు ఇవ్వాలన్నా మరి మంచి చెడ్డగా వారంటీలు నుంచారు, ఆశా వర్కర్లు నుంచారు, అందరు నుంచారు. వాళ్ళకందరికి కూడా ఏది అందజేయాలన్నా కూడా మనకు నిధులు కావాలి. రోడ్లు పోసుకోవాలన్నా, మరి కొంచెం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలన్నా, మరి ఏదన్నా కానీ మనం చేయాలంటే మన నిధులన్నీ తీసేసుకున్నారు. మనం చింతపోవద్దు, ధైర్యంగా ఉందాం. మళ్ళీ మనకి మనం తీసుకున్నవన్నీ మనకి ఇస్తారు. మనం అందరం ఒక తల్లి పిల్లల్లాగా, ఒక అన్నదమ్ముల్లాగా మన సర్పంచులు అందరం కూడా నిలబడి ఒక ధైర్యంతో నిలబడి మనం సాధించుకుందాం. మీకు అందరికి ధన్యవాదాలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం కరెంటు బిల్లుల పేరుతో ఆ నిధులు తీసుకోవడం జరిగింది. ఆ నిధులు మరలా వెనక్కి ఇవ్వాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే అన్ని జిల్లాల్లో కూడా సర్పంచులందరూ కూడా ఆందోళన పడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏడుకుంటా ఉన్నాం. ఈరోజు మా జిల్లా సర్పంచుల సమావేశం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిధులు తీసుకుందో 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్ నిధుల్ని, ఆ నిధులు మొత్తం కూడా తిరిగి ఇవ్వాలని, అలాగే ముఖ్యంగా సర్పంచులందరికీ కూడా ఈరోజు మరి ముఖ్యంగా చాలా సమస్యలు ఉంటా ఉండి, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ గత రాష్ట్ర ప్రభుత్వం కానీ సర్పంచ్ బిల్లులు అవ్వాలంటే, గ్రామ పంచాయతీ బిల్లులు అవ్వాలంటే సిఎంఎఫ్ఎస్ని తోడు చేసింది. ఆ సిఎంఎఫ్ఎస్ వల్ల బిల్లు పెట్టిన ఒక 2 నెలలకు కానీ 3 నెలలకు కానీ బిల్లులు వస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్ నిధులు వెనక్కి ఇవ్వటం ఎంత ముఖ్యమైన సమస్య, అలాగే సిఎంఎఫ్ఎస్ తొలగించి గతంలో పాత విధానం ద్వారానే సిఎంఎఫ్ఎస్ కాకుండా పంచాయతీలో నిధులు మంజూరయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, అలాగే అనేక సమస్యలు సర్పంచుల సమస్యలు ఉంటాయండి. వీటన్నిటి మీద కూడా ఈరోజు మేము సర్పంచులందరం కూడా చర్చించి జిల్లా కలెక్టర్ గారికి, డిపిఓ గారికి రిప్రజెంటేషన్ చేస్తాం. తర్వాత సంబంధిత జిల్లా రాష్ట్ర మంత్రివర్గ గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ చేసి మా సమస్యల మీద మన జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐక్యం చేసి సర్పంచుల సమస్యలను సాధించుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా, అలాగే ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా దయచేసి మా నిధులు మాకు వెంటనే ఇవ్వాలని, లేని పక్షంలో గతంలో మా సర్పంచుల హక్కుల్ని కాలరాస్తూ ఉంటే జీవో నెంబర్ 2 తీసుకొస్తే ఆ జీవో నెంబర్ 2 మీద హైకోర్టుకు వెళ్ళి మేము విజయం సాధించుకున్నాం. అలాగే మా నిధులు కానీ రాకపోతే న్యాయస్థానానికి వెళ్ళైనా కానీ మా హక్కులు సాధించుకుంటామని తెలియజేస్తూ ఉన్నాం.
సార్ నమస్తే, నా పేరు ప్రీతి అండి. నేను కొలకలూరు గ్రామ సర్పంచ్ని. సార్, మనకి ఏదైతే ఉందో లోకల్ గవర్నెన్స్ అనేది డైరెక్ట్గా మనం ప్రజలచే ఎన్నుకోబడిన వ్యక్తులు ఎవరంటే అందులో ముఖ్యంగా సర్పంచ్లు అని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు ఏదైతే జరిగిందో అంటే 15th 14th finance నుంచి డెబిట్ అయిన amount without any information sir, మనకి ఏమీ కూడా ముందస్తుగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా సడన్గా తీయడం అనేది అది హర్షించదగ్గ విషయం కాదండి. ఏదైనా కానీ సరే ముందుగా చెప్పున్నట్లయితే ఫలానా దానికనేది తప్పనిసరిగా మన యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం తప్పనిసరిగా సర్పంచులు అందరూ కూడా దానికి మద్దతు ఇస్తారు. కానీ ఇప్పుడు ఎవరికి ఏమీ చెప్పకుండా సడన్గా ఉన్న అమౌంట్ అంతా తీసేసుకొని బ్యాలెన్స్లో జీరో చేసేస్తే మరి ఈ లోకల్ గవర్నెన్స్లో సర్పంచులు అభివృద్ధి చేయాలంటే ఏం చేస్తారు? ఇప్పుడు వరదలు వచ్చాయి, మనకి శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఏ విధంగా సర్పంచులు దీనికి అభివృద్ధి కోసం ప్రజలకు ఏ విధంగా చేయగలరు? ఏదైనా కానీ సరే మేము ఎవరికి వ్యతిరేకం కాదు, తప్పనిసరిగా ప్రజలందరి యొక్క అభివృద్ధి కోసం ముందుకు వచ్చి స్వచ్ఛందంగా మేమందరం చేస్తున్నాం. ప్రజలచే ఎన్నుకోబడిన వాళ్ళు ప్రజల యొక్క అభివృద్ధి కోరుకుంటాము. అలాంటి వాళ్ళ అభివృద్ధి చేయనీయకుండా మా సర్పంచుల యొక్క చేతులు కట్టేసి ఎటువంటి ప్రయోజనాలు అంటే మనం ఏం చేయలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాము. సో తప్పనిసరిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, జగన్ గారు, సీఎం గారికి అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము సార్, వెంటనే కూడా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో వారి యొక్క 15th 14th finance అమౌంట్ని వెనక్కి వేస్తే ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున గుంటూరు జిల్లా సర్పంచుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి సర్పంచులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం సర్పంచులంతా ఒక ఐక్యతగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. గతంలో కూడా సర్పంచుల సంఘం అనేది ప్రతిదీ ఉంది, ప్రతిసారి ఉంది. ఈసారి ఇంతవరకు కరోనా నేపథ్యంలో ఒక 10 నెలల నుంచి ఏర్పాటు చేయడం జరగలేదు. కావున ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. 14, 15 ఆర్థిక సంఘం నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం జరిగింది. దాని మీద ప్రధాన ఎజెండాగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. యువ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్ర దేశంలోనే ఎంతో చిన్న వయసులో ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీ పరిషత్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. గౌరవ సర్పంచులు రాష్ట్ర వ్యాప్తంగా 13,400 అకౌంట్లలో నుంచి డబ్బులు అనేవి మొత్తం సిఎఫ్ఎంఎస్ ద్వారా వెనక్కి తీసుకోవడం జరిగింది. 15వ ఆర్థిక సంఘం నిధులు కొన్ని వేల కోట్లలో ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఆ నిధుల్ని.
3,500.
ప్లస్ రిజిస్ట్రేషన్ల అమౌంట్లు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఒక 2-3 వేల కోట్ల పైగా సర్పంచుల అకౌంట్లకు పడాల్సినది ఉన్నది. జిల్లాలో 150 కోట్ల వరకు రావాల్సింది ఉంది గ్రామ పంచాయతీలకి. ఇప్పుడున్న సీజనల్ వ్యాధులు కానివ్వండి, జగనన్న స్వచ్ఛ సంకల్పాన్ని కానివ్వండి, గ్రామాల్లో తాగునీటి కోసం చేయాల్సిన కార్యక్రమాలకి ఎంతైనా సరే రూపాయి లేనిది జరగని పని. పారిశుద్ధ కార్యక్రమ వాళ్ళ జీతభత్యాల కార్మికులకు ప్రతి నెల సర్పంచులే ఇవ్వాలి, డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? దీన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, అధికారులారా, మీరు గౌరవ ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టించొద్దండి దయచేసి. ముఖ్యమంత్రి గారు ఎంతో బిజీగా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తే తండ్రిగా ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికే చెడ్డ పేరు వస్తుంది. కావున ఎప్పటికైనా అధికారులు స్పందించి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి జరిగిన విషయాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తక్షణం ఈ విషయం మీద సమీక్ష చేసి ఆర్థిక శాఖ అధికారులతోటి comprehensive financial management system CFMS అనే సిస్టమ్ని గతంలో ఏ విధంగా సర్పంచ్ బిల్లు పెట్టినంబడే తెల్లారేపాటికి వస్తుందో ఆ రకంగా సిఎఫ్ఎంఎస్లో చేయొచ్చండి. కంప్యూటరైజేషన్ అంటే మనం తొందరగా ఇంకా చేసుకోవడానికి కంప్యూటరైజేషన్, తొందరగా సర్పంచులకు బిల్లులు పెట్టినంబడే తెల్లారేపాటికి వచ్చే విధంగా ఆదేశాలు స్పష్టమైన ఇచ్చి సర్పంచులు ఇవ్వాల్సిన గౌరవ వేతనాలు కోట్లలో పెండింగ్లో ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆ నిధులను కూడా తక్షణం ఒక జీవో ద్వారా రిలీజ్ చేసి సర్పంచులకి గ్రామాల అభివృద్ధికి బాటలు వేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. భారత రాజ్యాంగం నిన్న రాజ్యాంగ దినోత్సవం కూడా జరిగింది. కాన్స్టిట్యూషన్ 243H ప్రకారం ఈ నిధులను తీసుకోవడానికి లేదు, కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ 1994 చట్ట ప్రకారం కూడా సెక్షన్ 33 ప్రకారం కూడా సర్పంచే సర్వాధికారి గ్రామానికి, గౌరవ సర్పంచే చెక్ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే ఒక రూపాయి అనేది కట్ అవుతుంది. అది లేని తీసుకోవడానికి ఏ వ్యక్తులకి హక్కు లేదు. కావున ఇది దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు సమీర్ శర్మ గారు ముఖ్యమంత్రి గారికి బ్రీఫ్ చేసి ఈ విషయాన్ని ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళ బ్యాక్ అకౌంట్లలో వేయవలసిందిగా కోరుచున్నాం. రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నదన్నది ప్రతి చిన్న పిల్లవాడికి తెలిసిన విషయమే. మనల్ని కట్టుబట్టలతోటి ఫుట్బాల్తో తన్నినట్టు తన్నితే వచ్చి ఇక్కడ అమరావతిలో పడ్డాం మనం. మన జీవితం గతంలో కర్నూలులో ఉండేది, అక్కడి నుంచి తన్నితే హైదరాబాద్లో పడ్డాం, హైదరాబాద్లో తన్నితే అమరావతిలో వచ్చి పడ్డాం. ఇంకా ఎటుపోయి తంతారో ఏం పోతారో మనకు తెలియని బతుకులు అయిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు దేశంలోనే ఆదర్శంగా నిలబడిన రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ అంటే కన్నతల్లి లాంటి అన్నపూర్ణగా ప్రతి ఒక్కళ్ళు దేశంలోనే చూసుకునేవాళ్ళు. అటువంటి ఆంధ్రప్రదేశ్ని కేంద్రం, ఆనాటి ప్రభుత్వం కేంద్రం విడదీసి మనకు ప్రత్యేక రాష్ట్రం ఇచ్చి మనకు ప్రత్యేక హోదా అనేది ఇవ్వకపోవటం అనేది దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా మనకి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆ రోజున తిరుపతిలో చెప్పారు, దేశాన్ని తలదన్నే రాజధానిని నేను ఆంధ్ర ప్రజలకు నిర్మిస్తానని వెంకన్న సాక్షిగా ప్రమాణం చేశారు ఆ రోజున. ఈ రోజుకి ఎన్ని సంవత్సరాలు అయింది గౌరవ ప్రధానమంత్రి గారు? ఈ రోజున 7-8 సంవత్సరాలు కావచ్చింది. ఎక్కడ రాజధాని, ఎక్కడ నిధులు, ఆంధ్రప్రదేశ్కి ఏమిచ్చారు? డబ్బులు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేయమంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా పనిచేయగలుగుతారు? ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు రాష్ట్రాన్ని? కొన్ని లక్షల కోట్ల లోటు బడ్జెట్లో గతంలో ఇచ్చినప్పుడు మనకి 16,500 కోట్ల లోటు బడ్జెట్ ఉంది ఆ రోజున 2014న. ఈ రోజున ఇంకా బడ్జెట్ పెరుగుతూనే ఉంది. మనకు రాజధాని లేదు, ఇన్కమ్ లేదు, ఎక్కడ తెచ్చిస్తారు? గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి? 15వ ఆర్థిక సంఘం నిధులు ఇస్తున్నారు, కానీ ఈ నిధులకి ఒక కొత్త రాష్ట్రం బ్రతకదు కదా. గ్రామ పంచాయతీలో సైడ్ కాలువలే తీయలేని పరిస్థితి. గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ అని చల్లుతారా, జీతాలను ఇస్తారా, ఏ విధంగా ముందుకెళ్తారు? కేంద్రం కూడా ఇది దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రధానమంత్రి గారు మోడీ గారు కూడా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని మా సర్పంచులు అందరి తరపున, జిల్లా సర్పంచుల సంఘం, రాష్ట్ర సర్పంచుల తరపున మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీ పరిషత్ తరపున కేంద్రానికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదో ఒక నిధులు అనేది రాష్ట్రానికి, అది ప్యాకేజీనా ప్రత్యేక హోదానే కావాలా రాష్ట్రానికి, అది ఇస్తే ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ సర్పంచులందరి అకౌంట్లలో కూడా తిరిగి డబ్బులన్నీ వేసే విధంగా మా డైనమిక్ ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశాలు వేయాలి. ఇది ఇంకొద్దిగా ముందుకు వెళ్తాం కరెక్ట్ కాదు, జటిలం అవుతుంది. 13,000 గ్రామ పంచాయతీల్లో ఉద్యమం అనేది వస్తే ముఖ్యమంత్రి గారికి కూడా మంచిది కాదు. అధికారులు, గౌరవ రాష్ట్ర శాసనసభ్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు, మీరు కూడా దయవుంచి తమరు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు రాకుండా తిరిగి డబ్బుల్ని వేసే విధంగా మీరు ప్రయత్నించాలా, తక్షణం ఆదేశాలు జారీ చేయాలని చెప్పి శిరస్సు వంచి ముఖ్యమంత్రి గారికి అందరికీ నమస్కారం చేసుకుంటున్నాను.